ఈ అమ్మాయి పెట్టండి, ఎవరు పెట్టలేదు పెడతారు.
Okay okay sir.
మౌలానా అబ్దుల్ కలాం నూట ముప్పై ఏడవ జయంతి సందర్భంగా మరి ఈరోజు అమలాపురంలో ఉర్దూ పాఠశాలలో మరి పిల్లలచే ఘనంగా ఇక్కడ ఎంపీ హరీష్ గారి ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకోవడం జరిగింది. మరి ఎవరైతే ఈ నూట ముప్పై ఏడవ జయంతి అబ్దుల్ కలాం గారు ఎవరైతే ఉన్నారో ఆయన భారతరత్న అందుకున్నారో, ఆయన పోయే వరకు కూడా మొట్టమొదట విద్యాశాఖ మంత్రిగా కొనసాగటం అన్నది చాలా ఈ రాష్ట్రానికి దేశానికి కూడా గర్వకారణం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాంటి వ్యక్తుల్ని స్మరించుకుంటూ మరి పిల్లలకి మంచి విద్యా బోధన అందించాలి. అదే రకంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చాగంటి కోటేశ్వరరావు గారిని యువతలో చైతన్యం రావాలని, యువతే ఈ రాష్ట్రానికి దేశానికి తలమానికమని మరి చాగంటి కోటేశ్వరరావు గారిని మరి ఈ ఎవరైతే ప్రచేతకర్తున్నారో ఆయన్ని ఈ యూత్కి విద్యార్థులకి మరి విద్యాపరంగా వాళ్ళకి ఒక చైతన్యాన్ని తేవాలని ఆయన ప్రభుత్వం నియమించడం జరిగింది. అది కూడా నిజంగా ఈరోజు చాలా గర్వకారణం అని చెప్పేసి ఈ సందర్భం తెలియజేస్తూ, ఇలాంటి రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో చక్కటి కార్యక్రమాలు, రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కూడా ఎన్నో చక్కటి కార్యక్రమాలు చేయటం మనందరికీ కూడా గర్వకారణం అని చెప్పేసి ఈ సందర్భం తెలియజేస్తూ జనసేన తరఫున మా అందరం కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
చేసుకుంటూ
ఈరోజు నూట ముప్పై ఏడు జయంతి సందర్భంగా ఈరోజు పిల్లలకి ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా ప్రతి సంవత్సరం మేము ఈ పిల్లలతోనే ఈ కార్యక్రమం చేసుకుంటాం. ఎందుకంటే ఈ రోజున మన మౌలానా అబ్దుల్ ఆజాద్ అబుల్ ఆజాద్ గారి జయంతి సందర్భంగా ఈ పిల్లలతోని మేము ప్రతి సంవత్సరం కార్యక్రమం చేపడతాం. ఈ రోజున ఆయన ఫస్ట్ ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఆయన, అలాగే చనిపోయే వరకు కూడా ఆయన ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఆయన ఉన్న ఉండేవారు. అనేక అంశాల్లోని ఎడ్యుకేషన్ పాలసీస్ అయినా, రిఫార్మ్స్ అయినా, ఇవన్నిటినీ కూడా ఆయన కీలక పాత్ర పోషిస్తూ పిల్లల భవిష్యత్ గురించి ఆయన ఎప్పుడూ ముందు ఆలోచిస్తూ ఉండేవారు. ఈ రోజున కేంద్ర ప్రభుత్వం ఈరోజు నేషనల్ ఎడ్యుకేషన్ డే కింద ప్రకటిస్తూ, అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు దీన్ని నేషనల్ మైనారిటీ వెల్ఫేర్ డే కింద ప్రకటించడం కూడా చాలా ఆనందంగా ఉంది. ఈరోజు ఇలాంటి ప్రముఖుల్ని మనం గుర్తు చేసుకోవాలి, వాళ్ళు ఏ పాత్ర పోషించారో పిల్లల భవిష్యత్ గురించి. ఎందుకంటే ఈ రిఫార్మ్స్ వల్ల ఈరోజు మేమందరం కూడా రేపు ఒక ఒకనాడు ఒక పిల్లలుగా ఉన్నప్పుడు మాకు ఈ రిఫార్మ్స్ వల్ల మేము పైకి రావడం కూడా జరిగింది. ఆ విధంగా మనం అందరూ ఇలాంటి మహానాయకుల్ని కూడా మనం గుర్తు తెచ్చుకుంటూ, వాళ్ళంటి వాళ్ళు ఉన్న వాళ్ళని ఒక స్ఫూర్తిగా తీసుకుంటూ మనం ముందుకు అడుగులు వేయాలని కూడా ప్రతి ఒక్కరిని తెలియజేసుకుంటూ, ఈరోజు ఇంకా ఘనంగా మనం ఇంకా వేరే ఏర్పాట్లు చేసుకుందామనే ఉద్దేశంతో ఉన్నాం. కానీ చాలా వరకు ఈ మన ఎలక్షన్ కోడ్ వల్ల, మన టీచర్స్ ఎలక్షన్ కోడ్ వల్ల, ఎమ్మెల్సీ కోడ్ వల్ల మేము ఇక్కడ వరకే పరిమితం చేసుకున్నాం. వచ్చే సంవత్సరం అయినా సరే ఖచ్చితంగా దీన్ని ఒక మనం అందరూ కూడా గుర్తు పెట్టుకునే విధంగా మేము చేసుకుంటామని కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.